ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్లో ఎప్పుడు లేకుంటే మన వకఫ్ బోర్డులో ఉన్న వాళ్ళంతా పొలిటికల్ అపాయింటీస్ ఉంటారు. కాంగ్రెస్ హయాంలో కాంగ్రెస్ వాళ్ళు ఉన్నారు, ఇప్పుడున్న దాంట్లో సిపిఎం రిప్రజెంటేటివ్స్ ఉన్నారు. ఇది ఎప్పుడు జరుగుతుంది వాసుదేవన్ గారు, దీంట్లో కొత్తదేం లేదు. అన్ని పొలిటికల్ పార్టీస్ ఉన్నప్పుడు ఏమున్నావు వాళ్ళ వాళ్ళ వైపు నుంచి నడుస్తుంది. సో పద్మకుమార్ని అరెస్ట్ చేసినప్పుడు, పద్మకుమార్ సిపిఎంలో చాలా సీనియర్ లీడర్, ఆయన ఆయన అరెస్ట్ చేసినప్పుడు ఆయన ఏమన్నారంటే, నేను ఆయన ఇప్పుడు జ్యుడిషియల్ కస్టడీలో ఉన్నాడు, ఆయన తంత్రి గురించి చెప్పారు, తంత్రి చెప్పారు, తంత్రి పర్మిషన్ ఇచ్చిన తర్వాతనే మేము కూడా దాన్ని అది బయటికి తీసుకెళ్ళడానికి పర్మిషన్ ఇచ్చారు. ఇప్పుడు ఏమంటున్నారంటే, ఈ బంగారం తీసుకెళ్ళి బయట అమ్ముకున్న దాంట్లో ఉన్నికృష్ణన్ పోటీ దాని నుంచి వచ్చిన డబ్బులు చాలా మటుకు కండ్ర మో మోహన్ తోని షేర్ చేసుకున్నారు, రాజీవ్తో షేర్ చేసుకున్నారంట. అంటే ఆయనతోని వచ్చిన డబ్బులు పంచుకున్నారంట మన వీళ్ళిద్దరు. అది ఆరోపణ. ఇప్పుడు ఇంకా దాన్ని ఫైనల్ ఇన్వెస్టిగేషన్ తర్వాతనే దాంట్లో నిజముందా లేదా అనేది చాలా క్లారిటీ వస్తుంది. ఇప్పుడు దాంట్లో
కానీ చాలా దురదృష్టకరం కదా సురేష్ గారు, టెంపుల్ ఎంత ఎంత పవిత్రమైన ఆలయం, ఎంత కొన్ని కోట్ల మందికి ఆరాధ్య దైవం ఆయన. ప్రత్యేకించి తెలుగు రాష్ట్రాల నుంచి ఎంతోమంది లక్షల సంఖ్యలో భక్తులు ఆయన దర్శించుకొని కానీ రారు సీజన్ వచ్చిందంటే. అటువంటి చోట, అంత పవిత్రంగా ఉన్న చోట చివరికి ఆలయ ప్రధాన పూజారి కూడా ఇన్వాల్వ్ అయ్యాడనే ఈ అభియోగాలు రావటం, ఆయన అరెస్ట్ కావటం అనేది దురదృష్టకరమైన డెవలప్మెంట్స్. అంటే దీనికి మరి గవర్నమెంట్ ఆఫ్ కేరళ వాళ్ళేమో వాళ్ళకి ఇలాంటి వాటికి పెద్ద ఇంట్రెస్ట్ ఉండదు. మరి ఈ సిట్ ఏం తేలుస్తుంది, గవర్నమెంట్ ఆఫ్ కేరళ ఎలా దీని మీద యాక్ట్ చేయబోతుంది?
గవర్నమెంట్ ఆఫ్ కేరళకి దీంట్లో రోల్ లేదండి. ఎందుకంటే ఇది ఇప్పుడు ఈ స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ చాలా సీనియర్ పోలీస్ ఆఫీషియల్స్, ఆనెస్ట్గా ఉన్న పోలీస్ ఆఫీషియల్స్ని కేరళ హైకోర్టు వాళ్ళు సెలెక్ట్ చేశారనమాట. సో దీంట్లో మన కేరళ గవర్నమెంట్కి ఏ రోల్ లేదు. ఇప్పుడు ఇన్వెస్టిగేటింగ్ టీమ్ ఎవ్రీ మూడు వారాలకు ఒకసారి ఒక రిపోర్ట్ ప్రెజెంట్ చేస్తారు హైకోర్టుకి. ఆ రిపోర్ట్ ప్రకారం హైకోర్టు చెక్ చేసిన తర్వాత మీరు బాగానే చేస్తున్నారు, లేదు ఇంకా చేయాలి ఏమనంటే వాళ్ళు డైరెక్షన్స్ ఇస్తారన్నమాట. ఇప్పుడు ఆల్మోస్ట్ ఒక ఆరు మంది నుంచి ఏడు మంది కస్టడీలో ఉన్నారు. దీంట్లో మీరు చెప్పినట్లు ట్రావెన్కూర్ దేవస్వం బోర్డు పద్మకుమార్, దానికన్నా ముందున్న ఇంకొక పద్మ ఇంకొక చైర్మన్ కూడా కస్టడీలో ఉన్నారు. Unnikrishnan Potti is accused number one దీంట్లో. ఇప్పుడు ఈ తంత్రి వాళ్ళ ఇంటిలో, అదే ఇక్కడ మాట్లాడు, తంత్రి వాళ్ళ ఇంట్లో ఈ బంగారం నుంచి వచ్చిన డబ్బులు వాళ్ళ ఇంట్లో పెట్టి పంచుకున్నారని చెప్తారు. ఆరమూల అనే ప్లేస్ ఉంది, అక్కడ తంత్రి వాళ్ళ ఇల్లు అక్కడ ఉందన్నమాట.
ఓకే.
కానీ రాజీవ్ ఏమంటున్నారంటే, నాకు పోటీతో ఏ ఫైనాన్షియల్ డీలింగ్ లేదు, నేను నాకు నేను పర్మిషన్ ఇచ్చాను కరెక్టే, కానీ అది కూడా సైలెంట్ పర్మిషన్ ఇచ్చాను, నేను నేను కంప్లీట్ పర్మిషన్ ఎప్పుడు ఇవ్వలేదు అంటున్నారు.
సో చూడాల్సిందే వాసుదేవన్ గారు ఇప్పుడు, ఎందుకంటే ఇప్పుడు దేవస్వం మినిస్టర్ వాసవన్ ఉన్నారు, ఆయన ఏమంటున్నా అంటే ఇన్వెస్టిగేషన్ బాగానే జరుగుతుంది, ప్రాబ్లం లేదు, ఈ ప్రోబ్ అంతా హైకోర్టు ఆధ్వర్యంలో నడుస్తుందని. సో ఇప్పుడు ఈ అరెస్ట్ తర్వాత, ఎందుకంటే state police chief Ravada Chandrasekhar గారు అదే అన్నారంట, that evidence ఏమైనా కొత్త ఎవిడెన్స్ వస్తే డెఫినెట్ దాన్ని బట్టి మేము ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ చేస్తామని చెప్పి చెప్ప చెప్తున్నారు.
Right, coming to the other topic sir, ఈ జననాయకన్ గొడవ ఏంటి సార్? పాపం ఆయన పెట్టుకోక పెట్టుకోక పార్టీ పెట్టాడు, పెట్టినప్పటి నుంచి ఏదో ఒకటి ఆయనకి వెంటాడుతుంది. ర్యాలీ తీస్తుంటే అక్కడ స్టాంపీడ్ అయింది, పోనీ సినిమా రిలీజ్ చేద్దామంటే ఇక్కడ అడ్డుకుంటున్నారు. ఏంటి అసలు ఆయనకి అవకాశం ఉందా? ఏమన్నా ఎంట్రీ ఇవ్వగలడా?
దానికన్నా ముందు వాసుదేవన్ గారు ఒక ఇంకొక ఐదు నిమిషాలు కూడా తీసుకుంటాను నేను ఈ Sabarimala issue మాట్లాడడానికి.
Sure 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 మాట్లాడదాం.
ఎందుకంటే ఇప్పుడు ఏం జరుగుతుంది అనేది ఒక పెద్ద ప్రశ్న. ఎందుకంటే మెయిన్ తంత్రి లేరు ఇప్పుడు. సో ఇప్పుడు వాళ్ళ కొడుకు బ్రహ్మానందన్ ఉన్నారు, ఆయన చూసుకుంటారా లేకుంటే ఆల్రెడీ ఆయన రాజీవురు అసిస్టెంట్ ఒక రిలేటివ్ ఉన్నారు, ఆయన చూసుకుంటున్నారు. శబరిమల గుడి అయితే ఇప్పుడు పద్నాలుగో తారీఖు మండల సీజన్లో మనకు తెలిసిందే, ఇప్పుడు చాలా ఇంపార్టెంట్ ఒక సీజన్ అయిపోయింది, కానీ ఇప్పుడు ఇంకా కంటిన్యూ అవుతుంది. మకర సంక్రాంతి రోజు మనకు అందరూ తెలిసిందే, అది చాలా ఇంపార్టెంట్ శబరిమలలో. అండ్ దాని ప్రకారం ఇప్పుడు జరిగిన ఈ సీక్వెన్స్లో ఎవరు నడిపిస్తారు, ఎందుకంటే ఇప్పుడు యంగ్స్టర్స్ ముందుకు వచ్చారు వచ్చేస్తారు. ఈ తాళమడం మడం అని చెప్పి మన దగ్గర తిరుమలలో మనం ఆల్వార్లు వాళ్ళకి హెరిడిటరీ రైట్స్ ఉందని చెప్తుంటారు చూడండి
అయ్యర్ జియంగార్స్ జియంగార్స్.
నిజంగా. అట్లనే తాళమడం మడం వాళ్ళకి ఈ శబరిమలలో వాళ్ళకి తాంత్రిక్ రిచువల్స్ నడిపించడానికి వాళ్ళకే ఒక రొటేషన్ బేసిస్లో, అంటే ఒక ఫ్యామిలీ ఒక సంవత్సరం, నెక్స్ట్ ఫ్యామిలీ ఇంకో సంవత్సరం అట్లా చేస్తారనమాట. సో ఈ ఫ్యామిలీస్ కండరు రాజీవురు, కండరు మోహన్రు, వీళ్ళందరూ ఈ ఫార్మర్ తంత్రి ఒకరు ఉన్నారు కండరు కృష్ణ కృష్ణరు అని చెప్పి, అండ్ ఆయన మన బొలారం గుడికి కూడా ఒకసారి వచ్చారు, అయ్యప్ప గుడికి కూడా. ఆయన లాస్ట్ అప్పుడు ఆయన అంతా ఒంటో బాగలేకుంటే కానీ వచ్చారు కూడా పాప, వచ్చి కొన్ని రోజులు ఉన్నారు ఇక్కడ. సో డెఫినెట్గా ఇప్పుడు జరుగుతున్న దాంట్లో ఈ యంగ్స్టర్స్ ఇప్పుడు టేక్ ఓవర్ చేయబోతున్నారు చాలా మటుకు. సో ఈ దాంతోనే శబరిమలలో జరగబోయే ఈ ఏం చెప్తారు ఈ యొక్క కంప్లీట్ రీఆర్గనైజేషన్ నడుస్తుంది. దాంట్లో బహుశా ఇంకా పెద్దలందరూ కూర్చొని ఆ ఫ్యామిలీలో మాట్లాడి ఇంకా ఇది ఏం రాకుండా చూడడానికి వాళ్ళ రెస్పాన్స్.